ఏడిఎంఎస్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూం నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక బీవి నగర్ సమీపంలోని సాయిబాబా గుడి పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రానిక్ బైక్స్ షోరూంను బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, హోటల్ అసోసియేషన్ రాష్ట్ర నేత, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ రావు, మిస్ నెల్లూరు స్నిగ్ధ జాస్మిన్, శ్వేతా నవీన తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేవలం పదహారు వేలు డౌన్ పేమెంట్తో ఎలక్ట్రానిక్ బైక్స్ను వాయిదాల పద్ధతిపై అందిస్తున్నామన్నారు. షోరూం అధినేత శంకరయ్య మాట్లాడుతూ నెల్లూరు ప్రజలు తమ షోరూముకు విచ్చేసి ఎలక్ట్రానిక్ బైక్లను కొనుగోలు చేయాలని, అదేవిధంగా షోరూం నిర్వాహకులను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ ఆదినారాయణ, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరుల నమస్కారాలు. ఈరోజు మిస్ నెల్లూరు అమ్మాయిలు మా మమతారెడ్డి గారు, అలాగే ఆదినారాయణ గారు, శంకరయ్య గారు, శారదా మేడం గారు, మిగతా సుబ్బారావు గారు, సుబ్బారావు గారు, కేవీ గారు, వీరందరి ఆధ్వర్యంలో భక్తవత్సల నగరు సాయిబాబా గుడి దగ్గర ఈరోజు ఎలక్ట్రానిక్ బైక్స్ ప్రారంభం జరిగింది.
కిందకి పెంచలే కిందకి.
ఏడిఎం ఎస్ ఈ బైక్స్ ఇవి ఎలక్ట్రానిక్ బైక్స్. ప్రజలు చాలామంది అంటారు డబ్బులు ఊరికే రావని, ఈ బైక్ కొంటే ఊరికే డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఒక వంద రూపాయలు మన పెట్రోల్కి అయ్యే ఖర్చు ఈ బైక్ వాడితే పది రూపాయలు అయిపోతుంది. అంటే తొంభై రూపాయలు నైంటీ పర్సెంట్ మిగులుతుంది. పర్యావరణానికి కంటే చూస్తున్నాం మనం ఎక్కువగా భారతదేశంలో హార్ట్ అటాక్లు రావటం, క్యాన్సర్ రావటము, ఈ జబ్బులకంతా పర్యావరణం అంటే ఈ మొబైల్స్ వల్లే, ఈ వెహికల్స్ వల్లే. దాన్ని పరిరక్షించాలా, ప్రజల్ని కాపాడే ఉద్దేశంతో ప్రభుత్వము ఎలక్ట్రానిక్ బైక్స్ రిలీజ్ చేసింది. ఈ బైకులో పొల్యూషన్ ఉండదు కాబట్టి మనకు కూడా ఏంటంటే ఖర్చు చాలా తక్కువ. ఇప్పుడున్న దాంట్లో ఈ ఖర్చుల్లో ఈ బైక్స్ వల్ల మనకి ఏంటంటే కొంత ఆదాయం వస్తుంది. అంటే ఇప్పుడు నెలకి సుమారు ఒక ఐదు ఐదు వేల రూపాయలు పెట్రోల్ పడతాము, ఇది వచ్చి మనకి ఆరు ఏడు వందల రూపాయలు అయిపోతుంది. రేటు కూడా తక్కువ, డెబ్బై వేల రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతుంది. పదహారు వేల రూపాయలు కడితే మీ బైక్ ఇచ్చేస్తారు. పూర్వ ఈఎంలు బ్యాంకుల ద్వారా మీరు తీసుకోవచ్చు. చక్కటి అవకాశం. అంటే అవకాశం రాదు, అవకాశం వచ్చినప్పుడు మనం దాన్ని వినియోగించుకోవాలి. రాబో రోజుల్లో గవర్నమెంట్ కూడా ఇప్పటికే డీజిల్ బైక్స్ అని డీజిల్ వెహికల్స్ అని ఆపేస్తుంది, మన పెట్రోల్ వెహికల్స్ కూడా ఆపేస్తుంది. కాబట్టి దానికంటే ముందుగా మనం తక్కువ ధరలు అంటే రాబో రోజుల్లో రేటు పెరుగుతాయి. మన శంకరయ్య గారు, శారదా మేడం గారు, కేవీ గారు, సుబ్బారావు గారు వీరందరూ కూడా మార్జిన్ తక్కువలో ఇవ్వటం జరిగింది. మా హోటల్ అసోసియేషన్ కూడా తెలియజేశాము. అలాగే సుమారు మా వాళ్ళు కూడా పది బుక్ బైక్లు బుక్ చేశారు. అలాగే కళాకారులు కూడా చెప్పాము. వీరందరూ కూడా అవకాశం, ఎందుకంటే తక్కువ ధర కాబట్టి మేము మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ తక్కువ ధరలో వచ్చే బైక్స్ తీసుకొని మీరు ఆదా చేసుకోండి. కాబట్టి తప్పకుండా ఈ షోరూమ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఆదా చేసుకుంటూ మా మిస్ నెల్లూరు అమ్మాయిలు సెలెక్ట్ అయ్యి ఫస్ట్ అంటే ఆ ప్రోగ్రామ్స్లో నేను రాలేను, ఈరోజు కలవడం జరిగింది. వారందరి ద్వారా ఈరోజు ప్రారంభించింది. ఈ ఏరియాలో పొలిటికల్ లీడర్ మమతారెడ్డి గారు మాకు చాలా ఆత్మీయులు, వారు కూడా ఈరోజు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి ఈ బైకులు కొనుగోలు చేసుకోండి. మీరు ఎక్కువ అమౌంట్ కూడా అక్కర్లేదు, పదహారు వేలు కట్టి ఇచ్చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ బైకులు ప్రోత్సహించి పర్యావరణాన్ని కాపాడి చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవిస్తుంది. ధన్యవాదాలు.
ఏడిఎంఎస్ బైక్స్ వారు ఈరోజు వాళ్ళ షోరూమ్ ఇనాగ్రేషన్కి ఇన్వైట్ చేస్తూ వచ్చాను. ఈ షోరూంలో అన్ని లిథియం బ్యాటరీస్ తోటి వర్క్ చేసే బైక్స్, రీఛార్జబుల్ బ్యాటరీస్ తోటి ఉంటాయి. ఈ బైక్స్ పర్యావరణానికి ముప్పు వాటిల్లకుండా ఈరోజు డీజిల్ పెట్రోల్ వల్ల మనకి కార్బన్ మోనాక్సైడ్ అలానే ఓజోన్ లేయర్ డ్యామేజ్ అవ్వడం వల్ల పర్యావరణానికి ముప్పు వస్తుంది. కాబట్టి వీళ్ళు ఈ షోరూమ్ ద్వారా పబ్లిక్లో అంటే మనకి డీజిల్ కాస్ట్ అలానే పెట్రోల్ కాస్ట్ ఎక్కువ అవుతున్న రోజు రోజుకి రేట్లు పెరుగుతున్నందువల్ల బ్యాటరీ మీద ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఇష్యూస్ లేకుండా ఉంటాయి. విత్ ఇన్ టౌన్ ఏరియాలో హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో బైక్స్ ఆపరేట్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బైక్స్ కొనడం ద్వారా ఈ పర్యావరణానికి ముప్పు రావడం రాకుండా ఉండడానికి ప్రజలందరూ సహకరించాలని, అలానే షోరూమ్ యజమాని శంకరయ్య గారిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకంగా మన నెల్లూరు పట్టణంలో మరి బీవీ నగర్ దగ్గర శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ ఈ బైక్స్ని మనం ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ దినాన మన గిరిరెడ్డి గారు, టీడీపీ లీడరు, మరి రూరల్ డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, మరి అమరావతి రెడ్డి గారు వస్తున్నారు, కృష్ణారెడ్డి గారు. మరి మీడియా మిత్రులకి మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు చెల్లిస్తున్నాను సార్, thank you. మరి ముఖ్యంగా ఈరోజు షోరూమ్ ఇక్కడ మరి ఓపెన్ చేయడానికి కారణము మరి ఇక్కడ ఈ యొక్క పరిరక్షణ అంటే పొల్యూషన్ కోసము ప్రత్యేకంగా గవర్నమెంట్ మనకి ఏర్పాటు చేసింది కాబట్టి ఆ పొల్యూషన్ లేకుండా పది రూపాయలతో వంద కిలోమీటర్లు పోతుంది. తక్కువ ఛార్జింగ్ అంటే మూడు నుంచి నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టుకోవాలి. మరి ఈ ఈ యొక్క వెహికల్స్లో ప్రత్యేకత ఏంటంటే ఇది వాటర్లో కూడా బాగా తిరుగుతుంది. రెండో విషయం ఏంటంటే వాటర్తో కూడా మరి వాటర్ రివర్స్ గేర్ ఉంటుంది దీనికి. మరి దీనికి ఫైనాన్స్ కూడా ఇస్తున్నాం మేము. మరి సరసమైన దగ్గరకి అంటే సరసమైన ధరలకి ఇతరులతో పోల్చుకుంటే మన ఏడిఎంఎస్ నెంబర్ వన్, భారతదేశంలోనే అనేకమైన షోరూమ్లు ఉన్నాయి. మంచి ఆ యొక్క మైలేజ్ ఇస్తుంది. రెండో విషయం చూడాలంటే ధర కూడా మీకు అనుకూలమైన రీతిలో ఇస్తున్నాము. కాబట్టి ఈ సమావేశానికి, ఈ ప్రారంభానికి వచ్చిన మీ ప్రతి ఒక్కరూ కూడా మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చేరవచ్చిన మీకు అందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సమయంలో మరి మిస్ నెల్లూరు వాళ్ళు కూడా వచ్చి చక్కటి వాయిస్ ఇచ్చారు, వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ thank you.
వచ్చిన వాళ్ళందరికీ కూడా.
హాయ్ నెల్లూరు, నమస్కారం నెల్లూరు. సో ఈరోజు మేము ఏడిఎంఎస్ ఈ షోరూమ్ దగ్గర ఉన్నాము. సో ఈ స్కూటీస్ అనేది మనం ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయడానికి ఎలక్ట్రికల్ స్కూటర్స్ని వాడాలి ప్రతి ఒక్కరు కూడా. సో బీవీ నగర్లో ఇక్కడ ఓపెన్ చేశారు కొత్తగా. సో ప్రతి ఒక్కరు వచ్చి ఈ షోరూమ్కి వచ్చే స్కూటీస్ అన్నీ ఒకసారి ట్రై చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నేను మీ శ్వేతాని. మనం ఇప్పుడు ఏడిఎంఎస్ ఈ బైక్స్ లాంచ్ జరిగిపోతుంది జరిగింది ఇక్కడ. ఇక్కడ బైక్స్ అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి. ప్రతి గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ ప్రతి ఒక్క మోడల్ ఉంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ టెన్ రూపీస్కి హండ్రెడ్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది ఇలా ఈ బైక్స్. పెట్రోల్ మనం చూస్తున్నాం ఈ రోజుల్లో చాలా పెట్రోల్ రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మనం ఎలక్ట్రిక్ బైక్స్ వాడితేనే బెటర్ మనకి.
పర్యావరణం.
Thank you.